హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా అయితే నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇవాళ అయితే మీకు మన ఛానల్లో వంకాయ టమాటా కూర అయితే చేసి చూపిపోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఈ వంకాయ టమాటా కూర చేయడానికైతే ముందుగా ఒక పావు కిలో వంకాయలు అయితే వాష్ చేసుకొని మీకు చూపిస్తున్నానండి. ఎప్పుడన్నా వంకాయ టమాటా కూర అన్నా లేకపోతే ఫ్రై అన్నా చేయడానికి వంకాయలు అనేవి ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఫ్రెష్గా ఉండే వంకాయలతో కర్రీ అన్నా ఫ్రై అన్నా చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. వంకాయలు కట్ చేసుకోవడానికి పక్కనే ఒక బౌల్లో వాటర్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఎందుకంటే వంకాయలు అనేవి కట్ చేసేటప్పుడు కొంచెం నల్లగా అయిపోతాయి, కొంచెం టైం అవుతాయి. సో ఆ నల్లబడకుండా అయితే ఇలా ముక్కలు అనేవి వాటర్లో వేసుకుంటున్నాను. మనకి వంకాయలు అనేవి ముక్కలు నల్లబడితే కూడా కొంచెం కండ్రెక్కి కర్రీ అన్నా లేకపోతే ఫ్రై అన్నా కొంచెం వగర్ టేస్ట్ వస్తుందండి. సో ఉప్పు నీళ్ళల్లో అన్న పసుపు ఇలా వేసుకొని వేసుకోవడం వల్ల మనకి ఎక్కడ వగర్ అనేది రాదు, ముక్కలు అనేవి నల్లబడకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఎవరైనా బిగినర్స్కి ఇది తెలియదేమో అని వాళ్ళ కోసం అయితే నేను చెప్పానండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే రెడీగా పెట్టేసుకున్నామండి. పావు కిలో వంకాయలకి నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. నేను 2 టమాటాలు అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ అన్న 3 స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి. వంకాయ కూరకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, మీకు నచ్చపోతే తక్కువ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకున్నానండి. ఎండుమిర్చి అలా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, కర్రీకి బాగుంటుంది. పోపు దినుసులు అనేది వీడియోలో చూపిస్తున్నట్టు అలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి వంకాయ కర్రీకి. పచ్చిమిర్చి ముక్కలు అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, పచ్చిమిర్చి ముక్కలు మంచి ఫ్లేవర్ వస్తుంది వంకాయ కర్రీకి. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేలాగైతే ఫ్రై చేసుకోవాలి. మరి గోల్డెన్ కలర్ అవసరం లేదండి, కర్రీ కాబట్టి కొంచెం సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు అలా మగ్గిపోయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అలా దంచుకొని వేసుకున్నానండి. ఇలా దంచుకొని అయితే ఒక్కసారి వేసుకోండి, మరీ మెత్త పేస్ట్ కాకుండా కొంచెం ఇలా కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను అండ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోవాలండి. సో అందుకోసం అయితే ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మగ్గించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయిన తర్వాతే మనం వంకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. చూసారా అండి, ఒక 2 మినిట్స్కి మూత తీసి చూస్తే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా మగ్గిపోయి ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే డైరెక్ట్గా వేసేసుకోవడమే అండి. ఈ వంకాయ టమాటా కూర అనేది చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్సెస్లో పెట్టాలనుకుంటే ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేయండి. మసాలాస్ ఏం లేకుండా పొట్టకి చాలా హాయిగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మూత అనేది పెట్టుకోవాలండి. మూత పెట్టుకోవడం వల్ల వంకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది అండ్ ఎక్కువగా ఫ్రై అయినట్టు కూడా రాదండి మూత పెట్టుకోవడం వల్ల. వంకాయ అనేది ఎప్పుడైనా ఎక్కువ వేపేదానికన్నా కొంచెం లైట్గా మగ్గితేనే గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది తినేటప్పుడు. అలా అయితే మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే వంకాయ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారండి, వంకాయ అనేది కొంచెం అలా కలర్ చేంజ్ అయింది కదా, ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, ఇంకంతకన్నా ఎక్కువ వేపకండి.
ఇప్పుడు కట్
చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నానండి. టమాటా ముక్కలు అనేవి కొంచెం మెత్తగా ఉండేలాగా చూసుకోండి, ఎందుకంటే వంకాయలోకి మెత్తగా ఉంటేనే బాగుంటుంది. టమాటా అనేది గుజ్జు గుజ్జుగా మెత్తగా నలిగిపోతే. సో టమాటా ముక్కలు కూడా వేసిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేయండి కొంచెం నెమ్మదిగా, ఎందుకంటే వంకాయలు మగ్గిపోయే ఉంటాయి కదా. ఇప్పుడు ఒకసారి అలా తిప్పేసి మూత పెట్టేసుకోండి. మళ్ళీ ఇందాకట్లాగే వంకాయలాగే 2 మినిట్స్కి ఒకసారి మళ్ళీ మూత తీసేయండి. అప్పుడు మనకి టమాటా అనేది మంచిగా మగ్గిపోయి ఉంటుంది. మీకు కనుక టమాటాలు అనేవి కొంచెం గట్టిగా ఉన్నట్టయితే కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ వేసుకోండి. అప్పుడు మనకి ఏంటంటే మెత్తగా ఉంటుంది, కర్రీలో టేస్ట్ బాగుంటుంది కూడా. తొలకలుగా ఉంటే కూడా అంత బాగుండదండి కర్రీ అనేది. ఇప్పుడైతే ఒక్కసారి అలా మూత తీసుకొని కలిపేసుకున్నాను. ఇప్పుడు చూసారండి, టమాటా అనేది మగ్గిపోయింది. కొంచెం అలా టమాటా అనేది మగ్గిపోయిన తర్వాతే హాఫ్ స్పూన్ ఇక్కడ ఉప్పు వేసుకోండి. ఇందాక కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం వేసుకొని 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. వేసేసుకొని ఒక్కసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ వంకాయ టమాటా కూరలో వాటర్ అయితే అస్సలు పోయకండి. వాటర్ పోసుకుంటే మళ్ళీ టేస్ట్ ఇంకోలా ఉంటుంది. వాటర్ పోయకుండా ముద్దగా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కరెక్ట్గా ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే చూడండి, పైకి ఆయిల్ వచ్చేసి మంచిగా టమాటా కూడా మగ్గిపోయింది.
ఇప్పుడు లాస్ట్లో.
వంకాయలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఆ కొత్తిమీర కూడా ఆ వంకాయలో మగ్గించుకోండి. ఒక 1 మినిట్ అన్నా 2 మినిట్స్ అన్నా మగ్గిచ్చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలో ఇలా నేను చూపించినట్టు వంకాయ టమాటా కాంబినేషన్తో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా దీంట్లో ఎటువంటి మసాలాస్ వేయకుండా జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియాల పొడి, ఈ రెండింటి కాంబినేషన్తోనే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే నా స్టైల్లో ఇలా మీరు కూడా ఈ వంకాయ టమాటా కూర కాంబినేషన్ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో అయితే మీ వాల్యూ ఫీడ్బ్యాక్ అనేది నాకు కామెంట్ బాక్స్ ద్వారా ఇవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నప్పుడు మనకి హైప్ ఆప్షన్ అని వస్తుందండి. వీక్కి 3 టైమ్స్ మనం హైప్ చేయొచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే హైప్ అనేది ఇవ్వండి, అప్పుడు నాకు పాయింట్స్ యాడ్ అవుతాయి. వీడియో అనేది ఎక్కువ మంది చూడటానికి ఛాన్స్ ఉంటుంది. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video. For more videos please like, share and subscribe.